హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే కాలీఫ్లవర్, పొటాటో, ఆనియన్ ఇంకా కర్రీ అయితే చేసుకుందాం. కర్రీ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం దగ్గరికి వేస్తాం. ఇంకా వేడిగా కావాలి కదా, నూనె వేడిగా అయినాక వేసేసుకుందాం. అదిగోండి 10 అవుతుంది. మా విక్కీ అయితే మొత్తం తిన్నాక బ్రష్ చేస్తుంది. చూడండి, చీకటి ఉంది మొత్తం, అది ఉంది కదా, వెలుతురే కనిపిస్తుంది. వెలుతురే కనిపిస్తుంది కదా. మొత్తం తిన్నాక ముఖం కడగాలి, మనది అట్లా ఉంటుంది. ఫస్ట్ పొటాటో వేస్తా, ఎందుకంటే తొందరగా ఉడకాలి కదా, అందుకని పొటాటో వేస్తాను నేను. తర్వాత కాలీఫ్లవర్ వేసేసుకుంటాను. ఆల్రెడీ కాలీఫ్లవర్ ఉడికింది కదా, ఇప్పుడైతే పొటాటో అయితే వేసేస్తాను. ఒకటి ఏమంటారు, ఇవి ఇట్లా సీఎం ఇది వీడియో తీసిన అనుకో, దాంట్లో కాపీరైట్స్ అంటే కాపీరైట్స్ కాదు, క్లైమ్ అయిపోతుంది, చెయ్యొద్దు ఆ వీడియో చెయ్యొద్దు అని నోటిఫికేషన్ వచ్చింది. ఇంకా మా ఆయనకి చూపిస్తానేమో ఏం కాదని అంటుండు, నాకేమో ఛానల్ పోతుందేమో అని భయం అవుతుంది. ఇంకా 400 మెంబర్స్ వచ్చారు కదా, అట్లా ఉందన్నమాట. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, భయం పోతుంది కదా నాకు కూడా కొంచెము, అందుకనే చెప్తున్నాను. తెలుస్తుంది కదా మీకు కూడా, ఛానల్ రన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం సజెస్ట్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ప్లీజ్ ఒక్క హెల్ప్ చేయండి అంతే. నాకు భయం అవుతుంది, అది ఛానల్ పోతుందా ఏంది అనేసి ఒక టెన్షన్ అనమాట. ఇన్ని వీడియోస్ తీసిన కదా పోతే ఎట్లా అని ఒక బాధ. ఏం లేదు, మళ్ళీ వేరే తెచ్చుకోవచ్చు, కానీ సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు కదా, అందుకని కొంచెం ఆలోచిస్తున్నాను.
కోలాలు
ఇగో నిన్న పోయి కోలాలు తెచ్చుకున్నారు, ఆడతారు అన్నట్టు తెచ్చుకున్నారు,
నిన్న నేను కోలాలు తెచ్చుకుంటా.
ఆడతారు అన్నట్టు తెచ్చుకున్నారు అనమాట. ఇంకా ఆడలేదు. ఈమె ఈవినింగ్ కాలు నొప్పి లేచింది, ఇద్దరు మధ్యాహ్నం ఆడుకున్నారు, కాలు బెనికింది, ఇంకా స్టాప్ అయిపోయారు అనమాట. Belly shirt, belly shirt,
balloon కానీ బెలూన్ షీట్.
belly shirt
Vicky Vicky దీంతో ఆడుకో.
వద్దా?
సో ఇదే అనమాట. చూడండి, స్కిప్ చేయకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉర్రకురా. ఈ పిల్ల బాగా అల్లరి చేస్తుంది. మీరు ఎవరన్నా ఉంటే తీసుకొని వెళ్ళండి, అంతే. పోతావా వాళ్ళ దగ్గరికి? పోతావా వాళ్ళ దగ్గరికి? ఎందుకు పోవు? వాళ్ళు మంచిగా చూసుకుంటారు.
కొన్ని కానీ.
ఆ?
కొన్ని.
కొన్ని? ఏం కొన్ని?
బంగారు ఎలా?
ఇంకా ఏంటంటే వేసేసిన కాలీఫ్లవర్. కర్రీ అయితే అయిపోయింది, చూసారు కదా. మీలాగే చేసాను. ఇది అన్నమాట కర్రీ. సో లంచ్ అయితే అయిపోయింది. రైస్ అయితే పెట్టేసిన కదా, రైస్ పెట్టేసుకున్నా. ఇంకా అది ఉడికేదాకా పెట్టేసేయాలన్నమాట. తర్వాత లంచ్ చేసేయాలి.